Hello everyone, welcome to Tapsvlogs. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు అర్ధనారీశ్వర టెంపుల్ తీస్తున్నాను. ఇది హైటెక్ సిటీకి దగ్గరలోనే ఉంటుందండి. వాసవి బిల్డర్స్ అని ఉంది కదా, కొత్తగా కడుతున్నారు, దాని పక్కనే ఉంటుందన్నమాట ఈ టెంపుల్. కొత్తగా కట్టారు, చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది గుడి. చూడండి, ఇక్కడ త్రిశూలం ఎలా చేశారు పక్కన, ఈ గుడికి ఎదురుగానే. చాలా బాగుంది అసలు. లోపలికి వెళ్ళి తీయచ్చో లేదో ఒకసారి పర్మిషన్ అడుగుతాను. కానీ చాలా పెద్ద టెంపుల్ అండి, పెద్ద ఏరియాలోనే ఉంది ఇది. నేను మీకు లోపలికి వెళ్ళి నేను పర్మిషన్ అడిగి తీయచ్చు అంటే తీస్తాను. ఓకే, మీ అందరికి షేర్. లోపలికి వెళ్దాం, దేవుడు దర్శనం చేసుకుంటానికి వెళ్దాం. ఎలా ఉంటుందో గుడి లోపల చూపిస్తాను.
వారికి మన యొక్క సమస్యను చెప్పుకొని పంతులు గారిని అడిగి ముడుపు కడితే కనుక మనం ఉన్నటువంటి సమస్యలు అనేటువంటివి తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం వల్ల మనం అనుకునేటువంటి సంకల్పం అనేది నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ ప్రత్యేకత. ఇలా చూసుకుంటే ఎన్నో విశేషాలు మన దేవాలయంలో మనకు కనబడతాయి. ఇంకా మనం ఇంతకుముందు చూసే ఉంటారు, స్వామివారు మరియు అమ్మవారు ఏకశిలా విగ్రహ రూపంలో కొలువై ఉన్నారు. మనం ఆలయ మండపంలోకి వెళ్ళగానే మనకు ముందుగా ఒకవైపు స్వామివారి పాదం, ఒకవైపు అమ్మవారి పాదం దర్శనమిస్తుంది. అక్కడ నుంచి కనుక మనం ఒకసారి నేరుగా పైకి చూస్తే అక్కడ శ్రీచక్ర దర్శనం అనేటువంటిది కలుగుతూ ఉంది. అయితే మరి ఆ శ్రీచక్రం వలన ఇక్కడికి ఎవరైతే భక్తులైన వాళ్ళు వస్తూ ఉంటారో వాళ్ళు బయట ఎన్ని సమస్యలున్నా, ఎన్ని చికాకులు, టెన్షన్స్ ఉన్నా కూడా ఆలయానికి రాగానే వాళ్ళకు మనసులో ఒక ప్రశాంతత అనేటువంటిది కొలువై ఉంటుంది. ఈ విధంగా మన దేవాలయం చెప్పుకుంటూ పోతే చాలా విశేషాలు, చాలా విశేష ప్రతిష్టాపనలు మన దేవాలయంలో.
భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవः శివభక్తాశ్చ సుదేశోపవనత్రయం.
జయ బోలో అన్నపూర్ణ మాతా కీ
జై.
కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
అతను మాట, ఆమె అర్థం, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఆమె పట్టు, అతను విడుపు, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఓం శ్రీ శివశక్తి. ఆమె పట్టు, అతను విడుపు, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఓం శ్రీ శివశక్తి. వర్డింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అతని మాట, ఆమె అర్థం, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఓం శ్రీ శివశక్తి. ఈ అర్ధనారీశ్వర టెంపుల్లో ఇలా వర్డింగ్స్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో అసలు. బయట టెంపుల్ బయట ఇది కొత్తగా కట్టారటండి. మనకి ఇప్పుడు ప్రసాదం అవి అంటే నైవేద్యం చూపిస్తున్నారట, భగవంత్ నైవేద్యం పెడుతున్నారట. సో అది అయ్యాక, ఆరతి అయ్యాక అప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నారు పంతులు గారు.
ఓం శివశక్తి. ఓం శివశక్తి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవీనాం ఉపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణ.
ఈ దేవాలయము సమయము టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 నుంచి మొదలుకొని 12 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు మన దేవాలయం తెరిచి ఉంటుంది. మళ్ళా ఇంకొక విషయం ఏంటంటే అన్ని దేవాలయాల్లో లాగా రోజు నిత్య పూజలు కాకుండా ప్రతిరోజు కూడా విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి దేవతలు ప్రపంచానికి తల్లిదండ్రులు వాళ్ళిద్దరు కాబట్టి వాళ్ళిద్దరిని ఏకశిలా విగ్రహ రూపంలో పూజించడం చేత ప్రతిరోజు కూడా విశేష పూజలు అంటే సోమవారము శుక్రవారము కూడా వాళ్ళిద్దరికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. మరి సోమవారం సాయంత్రం ప్రదోషకాలంలో రుద్రపారాయణము, అటు రుద్రపారాయణానంతరం నక్షత్రహారతులు ఉంటాయి. శుక్రవారం సాయంత్రము కుంకుమార్చన, ఆ కుంకుమార్చన అనంతరం నక్షత్రహారతులు ఇస్తారు. అదేవిధంగా ప్రతి మంగళవారం కూడా ఖడ్గమాల పారాయణం ఉంటుంది. ఆ తర్వాత నక్షత్రహారతులు. ఆదివారం వచ్చేసి పెద్దమ్మ తల్లికి ప్రదోషకాలంలో అష్టోత్తర శతనామ పుష్పార్చన, ఆ కార్యక్రమానంతరం నక్షత్రహారతులు. ఇలా ప్రతిరోజు కూడా విశేషంగా పూజలు జరుగుతాయి. పౌర్ణమి అమావాస్యకు రుద్రహోమము, మహామృత్యుంజయ హోమము, ఇలా హోమ కార్యక్రమాలు జరుగుతాయి. అయితే ఇక్కడ జరిగేటువంటి ఎలాంటి కార్యక్రమానికి కూడా టికెట్స్ అనేవి ఉండవు. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆదేశం అన్నమాట అది. చైర్మన్ గారికి మీ సొంత డబ్బుల చేత ఎవరిని కూడా ఒక రూపాయి ఆశించకుండా మీ డబ్బుల చేతనే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాలి, నడిపించాలి అనేటువంటి ఆదేశం మీరు కట్టించారు కాబట్టి ఎక్కడా కూడా రూపాయి టికెట్ తీసుకోకుండా ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జరిపిస్తారు. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేసి ప్రతి శుక్రవారం కూడా అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. ఇలా మన దేవాలయంలో చాలా విశేషాలు దాగి ఉన్నాయి కాబట్టి భక్తులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకొని శివపార్వతులు ఇద్దరిని ఏకశిలా విగ్రహ రూపంలో దర్శించి అమ్మవారిని మరియు అయ్యగారిని ఇద్దరిని కూడా నమస్కరించుకొని మీకున్నటువంటి సమస్యలను చెప్పుకొని వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. స్వస్తి.